మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, పౌర్ణమి మనకి ప్రతి నెల కూడా వస్తూ ఉంటుంది. చాలామందికి సందేహాలు ఉంటాయి. అసలు మనం పౌర్ణమి రోజు ఎవరిని ఎక్కువగా ఆరాధించాలి? చెడు కర్మలు పోవాలన్నా, జీవితంలో అభివృద్ధిలోకి రావాలన్నా, మన కష్టాలు తొలగిపోయి కాస్త డెవలప్మెంట్ రావాలన్నా పౌర్ణమి రోజు ఏం చేయాలి? ఈ రోజుని ప్రత్యేకంగా ఎలా వినియోగించుకోవాలి?
ఖచ్చితంగా పౌర్ణమిలు ప్రతి సంవత్సరం కూడా 12 వస్తాయి. ప్రతి మాసానికి ఒక పౌర్ణమి వస్తుంది. ఈ పౌర్ణమిలో చాలా రకాలు ఉంటాయి. ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క పేరు ఉంటుంది. కూరల పౌర్ణమి అని, ఏరువాక పౌర్ణమి అని, అలానే మాఘ పౌర్ణమి అని, కార్తీక పౌర్ణమి అని, ఇలాగా ఒక్కొక్క మాసంలో వచ్చేటువంటి పౌర్ణానికి ఒక్కొక్క పేరు ఉంటుంది, ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలానే ఓవరాల్గా మనం పౌర్ణమికి చేసుకోవాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా పౌర్ణమికి అధిపతి వచ్చేసి చంద్రుడు, చంద్రగ్రహణం. గ్రహాల్లో 9, మన భారతదేశ ప్రకారంగా లెక్క ప్రకారంగా గ్రహాలు 9. మన పరిగణలో మనిషిలో సంబంధించినటువంటి అవయవాలకు సంబంధించిన గ్రహాలకు 9 కింద లెక్కిస్తాం. ఛాయాగ్రహాలు 2, మనం 9 గ్రహాలని పరిగణలో తీసుకుంటాం. ఈ గ్రహాల్లో ఒకటి చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణానికి అధిపతి పౌర్ణమి. ఈ చంద్రుడికి సంబంధించినటువంటి విధానంగా ముందుగా ముఖ్యంగా ఇంట్లో తల్లికి కానీ, చెల్లికి కానీ, అక్కకి కానీ, భార్యకి కానీ, కూతురికి కానీ ఆరోగ్యం బాగలేదు అన్నప్పుడు ఈ యొక్క దానాలు ఉంటాయి. బియ్యం 1.5 కిలోన్నర, వెండి ఒక వైట్ తువ్వాలు, ఇలాగ దానము బ్రాహ్మణునికి ఇచ్చిన, అలానే నవగ్రహాలు 9 గ్రహాల్లో ఈ యొక్క చంద్రగ్రహానికి దానం ఇచ్చిన, ఆ రోజు ఏదైనా భోజనం పెట్టినా, ఎవరికైనా భోజనం పెట్టినా, పరమాన్నం చక్కెర పొంగలి అమ్మవారికి నైవేద్యం పెట్టినా కూడా ఆ సమస్య తోలిపోతుంది. అలానే ఎవరికైనా కోపం ఎక్కువ వస్తుంది, పనులు ముందుకు అవ్వట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అనుకున్న వారు పౌర్ణమి రోజున వారి కులదైవానికి, ఇష్టదైవానికి నైవేద్యం పాల తాలికలు కానీ చక్కెర పొంగలు కానీ నైవేద్యం పెడితే చెరుకు రసంతో పాలలో చెరుకు రసం వేసి పొంగల్ చేయాలి. అలా చేసి కనుక నైవేద్యం తేనె వేసి పెట్టాలి. తేనె అటుకులు వేసి బెల్లం పెట్టేసి నైవేద్యం పెడితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజున చేయాల్సిన కార్యక్రమాలు, పౌర్ణమి ప్రత్యేకత, ఏ పౌర్ణమికైనా చేయాల్సిన ప్రత్యేకతలు ఇవి. అలానే అటుకులు పాలు దాంట్లో తేనె వేసి కనుక వైష్ణవుడు విష్ణుమూర్తికి కనుక వైష్ణవు అవతారాలు ఏది ఉన్నా శివ రాముల వారు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఇస్కాన్ టెంపుల్లో కానీ ఈ నైవేద్యం పెట్టడం ద్వారా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. పెళ్ళి అవ్వట్లేదు అనుకుంటే పౌర్ణమి రోజున సుబ్రహ్మణ్య స్వామి గారికి లేదా శివాలయంలో పంచామృత అభిషేకం చేయించడం ద్వారా పెళ్లి ముందుకు వెళ్తూ ఉంటుంది. కాలసర్పదోషం, నాగదోషం ఉంటే కూడా ప్రతిమలు దొరుకుతాయి. మనకి పాము పడిగలు ఉన్నటువంటి వెండి పంచలోకాల ప్రమిదలు దొరుకుతాయి. పౌర్ణమి రోజున పూజించేసి రాహుకేతు పూజ చేసి పౌర్ణమి రోజున అవి అక్కడ ఉండిలో వేయటం ద్వారా వారికి ఉన్నటువంటి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు లాంటివి తొలగిపోతూ ఉంటాయి. పౌర్ణమి రోజు ప్రత్యేకతలు చూడండి ఎన్ని ఉన్నాయో. అలానే పౌర్ణమి రోజున పెళ్ళి అయిన వారు పిల్లలు పుట్టట్లేదు అనుకున్న వారు ఎవరైనా ఉంటే ఆ పౌర్ణమికి ఉదయించేటువంటి చంద్రకిరణాలు పడేలాగా పాలు, కుంకుమ పువ్వు, తేనె ఈ మూడు కూడా కలగలిపి ఉదయించే చంద్రకిరణాలకి చూపించాలి. గాజు గ్లాసు, వెండి గ్లాసు అయ్యి ఉండాలి, ఇనుము వాడకూడదు. ఈ గాజులో పోసి పాత్రలో పోసి ఉదయించే చంద్రకిరణాలు పడిన తర్వాత భార్యాభర్తలు ఇరువురు కూడా తాగితే కనుక ఖచ్చితంగా చిటికే చెప్పొచ్చు, 3 పౌర్ణమిలు వచ్చే లోపల కంజు అయ్యే ఛాన్స్ ఉంది. భార్యలు 3 పౌర్ణమిలు వచ్చే లోపున ఎలాంటి సమస్య ఉన్నా కూడా గర్భం తాల్చేటువంటి అదృష్టం వస్తుంది పౌర్ణానికి. అలానే పెద్దలకి ఏదైనా చెడు ఘోషం ఉంది, పితృదోషాలు ఉన్నాయి అనుకున్న వారు ఎవరైనా, నాగదోషాలు ఉన్నాయి అనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోస్తే నాగదోషం పోతుంది. అలానే పితృదోషాలు ఉన్నవారు ఏం చేయాలంటే కనుక తెల్ల ఆవాలు, జీడి గింజలు ఒక 5, గురి గింజలు ఒక 5, ఏ కలర్ ఉన్నా పర్లేదు. అలానే నల్ల మినుములు, నల్ల నువ్వులు ఇవన్నీ కూడా కలగలిపి ఒక నల్లని వస్త్రంలో మూటగట్టేసి పారేటువంటి నీటిలో వేయడం కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేస్తే ఆ దోషాలు, పితృదోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. పౌర్ణమి రోజున హనుమాన్ మందిరంలో ఆకుపూజ చేయించిన, అమ్మవారి కుంకుమర్చి చేయించిన, స్వామివారికి ఎవరికైనా సరే విష్ణుమూర్తి కళ్యాణం చేయించిన చాలా ముఖ్యంగా చాలా బాగుంటుంది. దాని ద్వారా మనలో కామ క్రోధాలే కాదు, ఇంట్లో ప్రశాంతంగా ఉండడానికి వాస్తు ప్రకారంగా దోషాలున్నా ఇంటికి పౌర్ణమి రోజు చున్నం వేయిస్తే శుభకార్యం త్వరలో జరుగుతుందని అర్థం. ఇలా పౌర్ణమి రోజున అన్నీ కూడా శుభప్రదమైనటువంటి విషయాలకి మనము తీసుకోవచ్చు. పౌర్ణమి రోజున ప్రయాణాలు చేయకూడదు. పౌర్ణమి రోజున పుట్టింటికి రాకూడదు. అంటే ఆడపిల్ల మెట్టినింటి నుంచి పుట్టింటికి పౌర్ణమి రోజున రాకూడదు. అక్కగారింటికి వెళ్ళకూడదు, చెల్లిగారింటికి వెళ్ళకూడదు, పౌర్ణమికి ముందు రాకూడదు, పౌర్ణమి రోజు కూడా రాకూడదు. మెట్టింట్లోనే ఉండాలి కోడలు. అత్తగారింటికి అంటే మెట్టింట్లో ఉండాలి తప్పితే అమ్మగారింటికి రాకూడదు. ఇవన్నీ కూడా అల్లుడు వస్తే ఇంకా అదృష్టం. పౌర్ణమి రోజున అల్లుడు వస్తే బట్టలు పెట్టి పంపించాలి, అదృష్టం అది. కానీ అలాంటి చంద్రుడితో కూర్చిచ్చేటువంటి ఆ పౌర్ణమి రోజున మరొకటి పౌర్ణమి రోజు చెడు కూడా ఉంది. ఏంటంటే పౌర్ణమి రోజు చంద్రగ్రహణం అని పడుతుంది. ఈ చంద్రగ్రహణం పట్టేది సంవత్సరంలో 1, 2, 3 సార్లు పడుతుంది అక్కడ గ్రహస్థితిని బట్టి. ఆ చంద్రగ్రహణం పట్టిన రోజు గర్భిణీ స్త్రీలు కానీ, గర్భిణితో ఉన్నవారు, ముసలివారు, పెద్దవారు, ఆరోగ్యం బాలేని వారు, చంటి పిల్లలు బయటికి వచ్చి చూసేటువంటి పద్ధతి అయితే ఉండకూడదు. అది మన భారతదేశ సాంప్రదాయం. కొన్ని రకాల కథలు ఉంటాయి. ఆ కథలన్నీ వివరించేటువంటి సమయం ఇప్పుడు కాదు, మరొక మారు మనం చూసుకోవచ్చు. గర్భిణీ స్త్రీ కానీ అది పౌర్ణమి రోజు గ్రహణం పట్టిన రోజు అయితే కనుక ఆ సమయాన్ని బట్టి ఉంటుంది కాబట్టి ఆ పట్టు విడుపులు ఉంటాయి. అప్పుడు వరకు వీరు బయటికి రాకుండా ఆహారం భుజించకుండా ఉంటే చాలా మంచి జరుగుతుంది. అంగవైకల్యంతో పుట్టేటువంటి పిల్లలు లేకుండా ఉంటారు కాబట్టి ఆ విధంగా చేసుకోవాలి. ఇక పౌర్ణమి ప్రత్యేకతను మనం చూసుకున్నట్టయితే కనుక ఇంకా చాలా రకాలు ఉన్నాయి. కొన్ని అయితే ఇంకొకటి, లక్ష్మీ కటాక్షం కావాలనుకున్న వారికి పౌర్ణమి రోజున విగ్రహాలు కానీ ఆ లక్ష్మీదేవి రూపుతో ఉన్నటువంటి ఫొటోస్ కానీ కొనుక్కోవాలి. కొనుక్కొని లక్ష్మీ పూజ చేసుకోవాలి. లక్ష్మీ గవ్వలు సాలగ్రామములు కలిపేసి హతాజోడి అని ఉంటుంది.
అందరికీ తెలిసే ఉంటుంది. మనలాంటి వాళ్ళ దగ్గర అయితే హతాజోడి దొరుకుతుంది. హతాజోడి అని ఉంటుంది. హతాజోడి తెచ్చుకొని పూజ మందిరంలో పెట్టుకొని కనుక పూజించుకోవాలి. 2 పసుపు కొమ్ములు, 2 జాజికాయలు, 2 ఒక్కలు తాంబూలంతో సమర్పించుకొని అక్కడ పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోవాలి. అలానే దాంతోపాటు జవ్వి ఆకు, జుమ్మి ఆకు, అలానే మనకి చింతాకు, మునగాకు ఇవి కూడా తెచ్చుకొని పూజించుకోవాలి. ఇవన్నీ కూడా మార్వాడి చేస్తూ ఉంటారు, అన్ని రకాలు చేస్తారు. ప్రతి పౌర్ణమి చేసుకోవచ్చు. ఏదైనా ప్రాసిద్ధి చెందినటువంటి పౌర్ణమి అంటే కనుక అక్కడ చేసుకోవచ్చు. ఇకపోతే కార్తీక పౌర్ణమి అని ఒకటి ఉంటుంది. ఇక్కడ కార్తీక పౌర్ణమికి వచ్చి ప్రత్యేకతంగా ఏంటంటే ఒక్కొక్క పౌర్ణమి ఒక్కొక్క ఏరువాక పౌర్ణమి అంటే పంటలు పండించుకునే దానికి అరకలు దున్నుతూ ఉంటారు. కార్తీక పౌర్ణమి, కోరల పౌర్ణమి, ఇలా చాలా రకాలు. కోరల పౌర్ణమికి పంటలు ఇంటికి వస్తూ ఉంటాయి. కార్తీక పౌర్ణమికి భర్త కావాలి, భార్య కావాలి, అన్యోన్య జీవితం ఉండాలి, ఆ సుఖంగా బ్రతకాలి ఇలా అనుకున్న వారికి ఏంటంటే ఆ పౌర్ణమి రోజున దీపారాధన చేసుకోవాలి. పారేటువంటి నీటిలో తాటి మట్టల్లోనూ ఆ అరటి మట్టల్లోనూ దీపారాధన వదులుకుంటూ ఉండాలి. ఇలా ఇది కార్తీక పౌర్ణమి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. కాబట్టి ప్రతి పౌర్ణమి చేసుకోవాల్సిన ప్రత్యేకత అయితే కనుక ఇవి. ఈ యొక్క చేసుకునే దానాలు కావచ్చు. పౌర్ణమి మన మైండ్ సెట్లో కానీ ఆలోచన విధానంలో కానీ చంద్రుడు బలంగా ఉంటే ఆలోచింపజేసే విధానం ఎక్కువ ఉంటుంది. కోపం ఎక్కువ వస్తుంది అంటే కనుక ఖచ్చితంగా చంద్రుడికి సంబంధించిన దానం చేయండి అంటారు. అది ఏంటంటే ఇంకా పౌర్ణానికి సంబంధించి కానీ చంద్రుడికి అధిపతి కాబట్టి చంద్రుడికి సంబంధించింది కనుక ముత్యము, ఉప్పాల్ స్టోన్ అంటారు, సబ్స్టిట్యూట్లో ఉప్పాలంటారు, లేదా జాతిరత్నాల్లో ముత్యం అంటారు. ఎవరైనా చంద్రుడు తక్కువ ఉన్నారు అంటే కనుక వారు ముత్యం స్టోన్ పెట్టుకోవాలి. ముత్యం స్టోన్ ఎక్కడ పెట్టుకోవాలంటే స్త్రీలు అయితే కనుక 2 నుంచి 2.5 క్యారెట్ పెట్టుకోవచ్చు, పురుషులు అయితే కనుక 2.5 నుంచి 3.5 క్యారెట్ వరకు పెట్టుకోవచ్చు. ఇది వచ్చి చూపుడు వెలికని పెట్టుకోవచ్చు, ఉంగర వెలికని పెట్టుకోవచ్చు, వెండిలోనే పెట్టుకోవాలి, అలానే కుడి చేతి పెట్టుకోవాలి. చంద్రుడికి సంబంధించింది వైట్ కలరు. ఎవరికైనా చంద్రుడు బాగా యోగించాలంటే కనుక వైట్ కలర్ ధరించుకుంటూ ఉండాలి. అలానే చంద్రుడికి సంబంధించినటువంటి దిక్కు తూర్పు దిక్కు. ఆ చంద్రుడికి సంబంధించిన నెంబరు 1, 9, 4 ఈ 3 నెంబర్లతో కూడినటువంటిది ఉంటుంది చంద్రుడికి. ఈ చంద్రుడికి సంబంధించిన వారం సోమవారం కాబట్టి చంద్రుడికి సంబంధించింది పౌర్ణమి, పౌర్ణమికి సంబంధించిన చంద్రుడు కాబట్టి సోమవారం చంద్రుడు పౌర్ణమి ఉందంటే కనుక ఆ రోజు అదృష్టం చెప్పొచ్చు. గురు పౌర్ణమి ఉంటుంది. ఇలాగ 12 మాసాలకి సంబంధించిన పౌర్ణాలు చాలా ఉంటాయి. కానీ ప్రతి మాసంలో కూడా వచ్చేటువంటి పౌర్ణానికి ఇలాంటివి చేసుకుంటే కనుక వారు జీవితంలో ఎదిగేదానికి ప్రశాంతమైన వాతావరణం, ఉమ్మడి కుటుంబం ఉండేదానికైతే ఆస్కారం ఉంటుంది. ఇది పౌర్ణమి యొక్క ప్రత్యేకత.
ఓవరాల్గా పౌర్ణమి రోజు మనం జీవితంలో అభివృద్ధిలోకి రావాలంటే ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవాలి, ఈ రోజున ఓవరాల్గా ఎలా వినియోగించుకోవాలో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.